Hi friends, welcome to my channel. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ గౌతమ్. ఈరోజు మీ ముందుకు తెచ్చిన వీడియో ఏమిటంటే, గల్ఫ్ జీవితాన్ని ఆడవారు ఎందుకు ఎంచుకుంటారు?
ఆడవారి జీవితం ఎలా ఉంటుందంటే ఈ వీడియోలో పూర్తిగా చెప్తా వినండి.
తను కన్న కలను నెరవేర్చుకోలేక, అనుకున్న ఆశయాన్ని సాధించలేక, తను కోరుకున్న జీవితాన్ని పొందలేక, ఇంట్లో వారికి ఎదురు చెప్పలేక, వారి ఇష్టాన్ని కాదనలేక అమ్మాయి ఇష్టాన్ని చంపుకొని పెళ్లి చేసుకుంటుంది. కొన్ని సంవత్సరాలకు భర్త చెడు అలవాట్లకు బానిసై భార్య పిల్లలను సరిగ్గా పట్టించుకోక, ఫ్యామిలీ సపోర్ట్ లేక, భర్త సరిగా చూసుకోక, తన కడుపున పుట్టిన పిల్లల కోసం తన పిల్లలు ఎవరి దగ్గర చెయ్యి చాచకూడదనే ఉద్దేశంతో, తన జీవితంలాగా వారి జీవితం అవ్వకూడదనే ఉద్దేశంతో వారు కోరుకున్న జీవితాన్ని వారికి అందించడానికి, వారికి ఉండటానికి ఇల్లు, కడుపు నిండా తిండి, ఒంటిపై బట్ట సంపాదించడానికై తను ఎవరి దగ్గర చెయ్యి చాపకుండా తన రెక్కల కష్టం మీద బతకాలని, నలుగురిలో తనని వేలెత్తి చూపించకూడదని, ఎవరు ఎన్ని చెప్పినా తన కాళ్ళ మీద తను నిలబడాలని, ప్రతి ఒక్కరూ మాట్లాడే మాటను గుండెల్లో గుచ్చుకుంటున్న కాలం అనే ఆటలో ముందడుగేసి సాధించాల్సినవన్నీ ఎంత ఎత్తున ఉన్నా సాధించడానికి సిద్ధమంటూ ముందడుగు వేసి గల్ఫ్ జీవితంలోకి అడుగు పెడుతుంది. గల్ఫ్కు వచ్చిన తరువాత వారిని విడిచి ఉండలేక వారినే తలుచుకుంటూ కన్నీటిని దిగమింగుకుంటూ ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతూ తన మనసు పడే బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియక తనలో తను పడే బాధ వర్ణించలేనిది. తన పిల్లలు కోరుకున్న జీవితాన్ని వారి చేతుల్లోకి ఇచ్చేంత వరకు ఈ గల్ఫ్ జీవితాన్ని ఇలాగే సాగిస్తారు. దయచేసి చెప్తున్న ప్రతి ఆడవారిని గౌరవిద్దాం. గల్ఫ్ కంట్రీలో పనిచేసే ప్రతి అక్క చెల్లెమ్మలకు, ప్రతి ఒక్కరికి పాదాభివందనం. మీ గౌతమ్. వీడియో నచ్చితే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.